హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's kitchen. నేను ఈ వీడియో ఇఫ్తార్ విందులో పెట్టానండి. ఇందులో వాయిస్ రాలేదు, అసలు వాయిస్ ఎలా కట్ అయిందో కూడా నాకు తెలియదు. మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను, వాయిస్ ఇస్తున్నాను. ఒక కోడి అండి, ఇది కేజీన్నర కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది కోడి. కేజీ ఏడు వందల కోడిని మొత్తం డ్రెస్సింగ్ చేపించి ఇది మంచిగా శుభ్రంగా కడిగి కొంచెం ఇట్లా కత్తితో కాట్లు పెట్టి ఒక రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్నర ఉప్పు వేసి ఈ కోడికి మంచిగా పట్టియాలి. మసాలాలు మసాలాలు మొత్తం పట్టించి ఒక కారం టేబుల్ స్పూన్ అంతా కారం వేసిన. ఇది బిర్యానీ మసాలా అండి. బిర్యానీ మసాలా నేనే రెడీ చేస్తాను. ఆ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్కల, షాజీరా, అనాస మొగ్గ ఇవన్నీ వేసి ఒకసారి చూపిస్తాను. అదే ఒక రెండు టీ స్పూన్లంతా బిర్యానీ మసాలా వేసిన, ఒక కప్పు పెరుగు, మంచి గట్టి పెరుగు తీసుకోవాలి. తీసుకొని మంచిగా ఈ మసాలాలు మొత్తం కలిపేసి ఈ కోడికి మంచిగా పట్టించాలి. మంచిగా పూసేసి మొత్తం మంచిగా కలిపి ఇట్లా పూసేయాలి. మంచిగా పూసి ఒక అర్ధ గంట మ్యారినేట్ చేసి సరిపోతుంది. మొత్తం లోపలికి రెండు వైపులా తిప్పేసి కోడికి రెండు వైపులా తిప్పాలి. రెండు వైపులా తిప్పేసి మంచిగా మసాలాలు మంచిగా పట్టియాలి. పట్టించేసి ఇటువైపు కూడా మంచిగా ఇట్లా పట్టించేసి మంచిగా పూయాలి. పూసి చాలా టేస్ట్ ఉంటుంది. ఇది నేను ఎప్పుడు పెడదాం అనుకుంటా వీడియో చేసి వీలు కాలేదు. ఈసారి ఇఫ్తార్ విందులో పెడదామని పెట్టేస్తున్నాను. మంచిగా ఇట్లా పూసి మసాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈ కోడి ఉడికిపోతుంది, ఏం పర్వాలేదు, ఉడకదు అనే డౌట్ ఏం లేదు. మంచిగా సిమ్ అవుతుంది. సిమ్ మీద పెట్టి ఉడికిస్తే మంచిగా బిర్యానీలో అవుతుంది. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, కొన్ని పచ్చిమిరపకాయలు.
సన్నగా ఇట్లా కట్ చేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇట్లా వేసేస్తున్నా. వేసేసి మూత పెట్టేసి ఒక అర్ధగంట అలా పెట్టేద్దాం. అర్ధగంట తర్వాత ఇప్పుడు ఇది బాస్మతి రైస్ అండి, దావత్ బాస్మతి రైస్ తీసుకొచ్చిన ఒక ప్యాకెట్. ఒక ఆనియన్, ఒక మూడు ఆనియన్లు కట్ చేసిన సన్నగా ఇట్లా కట్ చేసి ఫ్రై చేయాలి. కొంచెం ఉప్పు వేస్తే తొందరగా అవుతుంది ఆనియన్, అందుకే ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి మంచిగా ఇట్లా ఈ కలర్ రాగానే తీసేయాలి.
ఆనియన్ ఈ కలర్లోకి రాగానే తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఇప్పుడు ఈ మనం మసాలా పట్టించిన కోడిని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకనిద్దాం. ఒకవైపు అంటే రెండో వైపు నుంచి బియ్యం వేస్తే ఒకవైపు ఉడకదు కదా, ఒకవైపు ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడకనిస్తున్నా. పక్కన ఎసరు పెట్టిన ఎసరు అయితే వచ్చేసింది. ఇప్పుడు బియ్యం అయితే కడుగుతున్నా. బియ్యం ఎమ్మటే కడగొద్దు, కొంచెం అనాస మొగ్గ, కొంచెం అనాస పువ్వు, కొంచెం బగారా ఆకులు రెండు మూడు లవంగాలు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక మూడు మూడు ఇలాచీలు, షాజీరా ఒక టీ స్పూన్ కంటే కొంచెం తక్కువనే. ఇప్పుడు ఇది ఒకవైపు ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. కొద్దిసేపే, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్, ఎక్కువ వద్దు. ఇప్పుడు మనకి ఎసరు వచ్చింది. బియ్యం కడిగి ఉప్పు వేస్తున్నా. ఎసరులో ఉప్పు ఒక పిడికిడంతే వేసానండి, ఎందుకంటే వంపేసేదే ఉంటుంది కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు మనం ఫ్రై చేసిన ఆనియన్ కూడా కొంచెం వేసాను. ఇప్పుడు ఇందులో బియ్యం వేసేస్తున్నాము. ఈ బియ్యం వేసేసి మంచిగా కలిపేసి, ఈ బియ్యం అండి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. బిర్యానీకి ఎప్పుడైనా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడే తీసేస్తున్నా, ఇక సరిపోయింది, ఇంత సరిపోతుంది. తీసి ఒక చిల్లులున్న గిన్నెలోకి వారుస్తున్నాను మొత్తం. ఇట్లా వార్చుకొని ఇప్పుడు మన కోడి ఉంది కదా, ఆ కోడిని తిప్పేసి ఈ కోడిని ఒకవైపు ఫైవ్ సిక్స్ మినిట్స్ ఉడికింది కదా, ఈ రెండో వైపుకి ఇట్లా తిప్పేస్తున్నాను. ఇట్లా తిప్పితే ఏమైందంటే ఒక ఒక వైపు ఉడుకుద్ది కదా, ఉడికిన వైపు పైకి అని ఉడకని వైపు తిప్పుకొని ఇప్పుడు దీని మీద రైస్ వేసేస్తున్నా. ఇప్పుడు మనం వార్చుకున్న రైస్ కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నా. కొంచెం ఫుడ్ కలర్ వేస్తే కొంచెం రెడ్గా పీసెస్ అవపడతాయని. కొంచెం ఆనియన్స్, మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కొంచెం నలిచి వేసేయాలి. నిమ్మరసం ఒక రెండు నిమ్మకాయలు, పెద్ద సైజ్ అయితే ఒకటి సరిపోతుంది నిమ్మకాయలు. ఈ వాటర్ మనం బియ్యం వండిన వాటర్ ఉంది కదా, ఆ వాటర్ కూడా కొన్ని వేస్తున్నాను, టేస్ట్ ఉంటుంది. కోడి మీద వేడి వేడి వాటర్ ఒక సగం గ్లాస్ వేసాను. ఇప్పుడు ఈ రైస్ మొత్తం ఈ కోడి మీద చల్లేయాలి. మంచిగా వేసేసి ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ దమ్ముకైతే సరిపోతుందండి. అసలు నేను అంత మంచి వీడియో చేసినా అసలు వాయిస్ రాలేదు. ఆ వాయిస్ ఎలా కట్ అయిందో కూడా నాకు అర్థం కాలేదండి. నేను చూసి నేను చూసే వరకు నాకు తెలియదు, నాకు కామెంట్ కూడా ఎవరు చేయలేదు, అసలు వాయిస్ రావట్లేదండి అని కూడా కామెంట్ కూడా ఎవరు చేయలేదు. నేను వస్తుంది అనుకొని ఇక రంజాన్ ఉపవాసాలలో ఎట్లుంటుంది, హడావుడి హడావుడి ఉంటుంది కదా. మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా వేసేయాలి ఇందులోనే. ఆయిల్ వేసేసి కొంచెం నిమ్మరసం మిగిలింది అది కూడా వేసేస్తున్నా. కొంచెం ఆనియన్స్ చల్లేసి, ఆయిల్ అండి మూడు వందల గ్రాముల ఆయిల్ కంటే కొంచెం ఎక్కువనే పట్టింది, మూడు మూడు వందల యాభై గ్రాముల ఆయిల్ అనుకోండి పట్టింది. ఇప్పుడు మూత పెట్టేసి కింద ఒక తవ్వ పెట్టిన అండి, తవ్వ పెట్టి దమ్ముకేయాలన్నట్టు, అది మాడదన్నట్టు, అస్సలు ఇక మాడే ఛాన్సే మనకు ఉండదు అన్నట్టు. చూడండి తవ్వ కింద చూడండి తవ్వ పెట్టిన, ఆ తవ్వ పెట్టేసి అర్ధ గంట సేపు దమ్ము అవ్వాలి. ఇది దమ్ముకైతే అయిపోయిందండి, అర్ధ గంట అయిపోయింది. చూడండి ఎంత బాగా ఉడికిందో, పుల్లలు పుల్లలుగా రైస్ సూపర్గా ఉడికిపోయింది. ఇది ఇఫ్తార్ విందు కోసం చేసింది.
చూడండి, ఇప్పుడు ఇది కిందికి దింపి చూపిస్తాను. చూడండి, ఇలా ఒక ఒక పెద్ద ప్లేట్ పెట్టి దీన్ని తిరగ తిరగల వేయాలి. ఎందుకంటే ఇది కోడి కోడి ఉంది కాబట్టి పీసెస్ విరిగిపోతాయి అన్నట్టు. ఇలా ఉల్టా చేస్తే మొత్తం మంచిగా వచ్చేస్తుంది అన్నట్టు. కోడి కోడి ఇలా వచ్చేస్తుంది. చూడండి, కోడి కోడి ఎలా ఉందో చూడండి. ఆ పీసెస్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ బిర్యానీ. మీరు కూడా ట్రై చేయండి. ఒక స్పూన్ తోటి రావట్లేదు, మా అమ్మాయికి తీయమని చెప్పిన రెండు స్పూన్లు పట్టాలి. ఈ కోడి తీసి పక్కన పెట్టి ఆ రైస్ వేసుకొని ఈ ముక్కలు కట్ చేసి వేసుకొని తింటే సూపర్, అసలు సూపర్ బిర్యానీ. కోడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసే దాని మీదనే మాకు చాలా బెనిఫిట్ ఉంటుందండి. లైక్ చేయకుంటే మా వీడియో చాలా ఎక్కువ దూరం పోదు. మీరు లైక్ చేయండి ప్లీజ్. ఒక్క లైక్ ఇట్లా వేలుతోటి ఇట్లా కొట్టండి ప్లీజ్. నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక లైక్ చేయండి. ఇలా రైస్ వేసుకొని ఇలా పీస్ కట్ చేసి వేసుకొని తినటమే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ బిర్యానీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి.